హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. First time ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఈరోజు మన రైతు కుటుంబంలో అప్పటికప్పుడు ఈవినింగ్ పూట స్నాక్స్ తినాలనిపించినప్పుడు ముంత మసాలా ఇలా ప్రిపేర్ చేయండి. అస్సలు స్టవ్తోనే పని లేకుండా ఈ విధంగా ఒక ఐదు నిమిషాల్లో, ఫైవ్ మినిట్స్లో ఈ ముంత మసాలాని ఈజీగా చేసేయచ్చు. ఎంతో ఈజీ అండి, స్టవ్ కూడా వెలిగించవసరంలా. మరి ఈ ముంత మసాలాని ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా నిమ్మకాయని అలానే ఆనియన్ని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక టూ ఆనియన్స్ మీడియం రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలానే ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఒక నిమ్మకాయ అలానే ఆనియన్స్ కట్ చేసుకుని పక్కన ఉంచేసుకున్నాం. ఒక గిన్నె తీసేసుకుని అందులో వేయించుకున్న శనక్కాయ పప్పులు, వేరుశనగ పప్పులు వేయించుకున్నవి వేసేసుకున్నాం. అలానే శనగపప్పు శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. పచ్చి శనగపప్పు అయితే కాదండి, పుట్నాల పప్పు కూడా అంటారు. పుట్నాల పప్పు వేసుకుని అలానే ఇంట్లో బూందీ ఉంటే బూందీ, లేదంటే సన్న చక్రాలు ఉంటే అవి, లేవు అసలు ఏమీ లేవంటే స్కిప్ చేయొచ్చు. శనక్కాయ పప్పులు అలానే పుట్నాల పప్పుతోనే వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఆనియన్స్ అలానే నిమ్మకాయ రసం, కొంచెం నిమ్మకాయ రసం పిండుకోండి. కావాలంటే మళ్ళీ లాస్ట్లో పిండుకోవచ్చు, చాలా పోతే. ఇప్పుడు కొంచెం ఒక బద్ద నిమ్మకాయ రసం పిండేసుకుని వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ రెండు నిమిషాల పాటు ఒక గంటతో కలుపుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ కంటే ఎక్కువ అవసరం లేదు. టూ మినిట్స్ మాత్రం ఖచ్చితంగా మిక్స్ చేస్తే అన్నీ మంచిగా మిక్స్ అవుతాయి. మనం మిక్స్ చేసేటప్పుడు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలండి. పెద్ద గిన్నె కాకుండా ఇట్లా లోతు ఎక్కువగా ఉన్న గిన్నె తీసుకుని అలానే చిన్న గిన్నె తీసుకోండి. కాస్త గిన్నె లోతుగా ఉన్న గిన్నె తీసుకుని చిన్న గిన్నె తీసుకుంటే మంచిగా మిక్స్ అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది బాగా మిక్స్ అయ్యి. సో ఇందులో ఇలా కలుపుకున్నాక అలానే ఉప్పు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. అలానే కారం కూడా వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్నాక మరొక్కసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇవి ముందుగా నిమ్మకాయ రసం అలానే ఉల్లిపాయలు అవి వేసుకున్నాక మిక్స్ చేసుకున్నాక ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఉప్పు కారం రుచికి తగ్గట్టు వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఈ ముంత మసాలా ప్రిపేర్ చేయడానికి ఐదే ఐదు నిమిషాల టైం చాలండి. ఇంకా ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువే పట్టదు. లాస్ట్లో కొబ్బరి నూనె కొబ్బరి నూనె వేసుకోండి. కొబ్బరి నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి లాస్ట్లో కొంచెం కొబ్బరి నూనె వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. మనం వంట ఆయిల్ వేసే కంటే కొబ్బరి నూనె వేస్తే మంచిదండి. సో కొబ్బరి నూనె వేసుకుని కలుపుకొని దాన్ని ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ ఇంకొన్ని ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఆనియన్స్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసి ఇంకా ఒక సర్వింగ్ ప్లేట్లో చేసుకుని సర్వ్ చేసుకోవడమే.
ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఒక ప్లేట్లోకి దీన్ని పెట్టేసుకొని ఈ ప్లేట్లోనే కాస్త నిమ్మకాయ రసం, ఇందాక ఒక బద్ద పిండేసుకున్నాం కదా, ఇప్పుడు తినేటప్పుడు ఫ్రెష్ ఫ్రెష్గా అప్పటికప్పుడు ఒక నిమ్మకాయ రసం పిండుకొని తినండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ టైంలో ఐదు నిమిషాల్లో ఈవినింగ్ పూట స్నాక్స్ రెడీ. ఈ చలికాలం అప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడు వెదర్ ఇట్లా అప్పటికప్పుడు చేసుకుని ముంత మసాలా కనుక తింటే ఎంతో రుచిగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముంత మసాలాతో పాటు మన ఛానల్లో అప్పటికప్పుడు వేడివేడిగా అటుకులతో పకోడీ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉంది. ఆ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి. అలానే ఈవినింగ్ పూట స్నాక్ బ్రెడ్ బజ్జీ అలానే పకోడీ ఇవన్నీ లింక్స్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో, వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ ముంత మసాలాని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.